లైవ్ మూడు అన్నీ చెప్తాం. రే విజయ్, విజయ్ వాళ్ళందరిని బయట పంపించాలరా సార్. ముందు ఆ వల్ల తోలుతారు ఎద్దులు, ఆ తాడందరూ వాళ్ళని బయటికి పంపించాలి. ఆ వల్ల తోలుతారు, మనం ఏం చేస్తాం?
మనం ఎమ్మెల్యే గారు పోయేదాకా ఏం చేయలేము. బాయ్ మీరు తాడు వదలబండి.
वो बोलो अमूल बोलो तो यहाँ तक वो వాళ్ళందరూ బండ బండ సాధన అవి
సరే టైం పెట్టుకొని చెప్దాం, టైం పెట్టి అయిపోయినాయిరా వాళ్ళు, టైం పెట్టుకొని అయిపోయినాయి.
वो नाम तीसरा थे ये वो भी रिकले अरे वाह वो भी रिकले।
టైం పెట్టు, టైం పెట్టు.
శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో ఓపీఆర్ ఏల్జల ప్రసన్నారెడ్డి గారు, నాగర్కర్నూలు గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత సీనియర్స్ విభాగంలో మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండో జత బయలుదేరి రావాలి. కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంపరమండి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఏంది లైవా? లైవా?
ఊరికే
ఊరికేనా? ఎవరు లైవ్?
అద్దా పిల్లోడు.
శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి
ఎవరు తీస్తున్నా?
ఓ ముగ్గురు పిలిపించిన, ముగ్గురిని పిలిపించిన.
మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి రౌండ్ రెండు వందల అడుగుల దూరాన్ని నలభై నాలుగు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
ఎడమవైపు గిద్ద ఖరీదు అరవై
నువ్వు యాడికి ఓ పక్కకుండా ఊరికి అట్టా ఇటు తిరగకుండా.
ఐదు జతలు కూడా మంచి కాంపిటీషన్ జతలే. కోర్టు లోపలికి అవుట్ ఎవరు రాకూడదు. తాను దాటుకున్నా జనాల్లో స్పందన.
విన్నా లైవ్ పెట్టలే. మనం అడిగాం భాస్కర్ని.
రెండవ రౌండ్ నాలుగు వందల అడుగుల దూరాన్ని రెండు నిమిషాల పది సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపీఆర్ ఏడుదల ప్రసన్నారెడ్డి గారు, బాబాపూర్ గ్రామం, బాబాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
వాడిని చరణ్ వాడిని ఫోన్ చేయి, ఉండమని చెప్పు.
ఆహాహా! ఎడమవైపు వీర నరసింహారెడ్డి, కుడివైపు మున్నాబాయ్.
రమ్మను.
ఈరోజు యొక్క సీనియర్స్ విభాగాన్ని లైవ్ అందిస్తున్నారు. మిన్నీ ఒంగోలు బుల్స్, హరి ఒంగోలు బుల్స్ మరియు లెజెండ్ ఆఫ్ ఒంగోలు బుల్స్ మూడు ఛానళ్ళు కూడా లైవ్ అందిస్తున్నారు.
ఆ కట్టే ఉన్ని టైం అప్పుడు మళ్ళీ లేదు దీనికి ఇచ్చేయడు అన్న పోటిండు.
వాళ్ళు తెగిపోలే లంజాడుగులు.
శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో
అదా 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 బాబాయ్ అదా సతీష్ రాశాం సతీష్
ప్రసన్నారెడ్డి గారు, నాగర్పూర్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ పోటీలో ఉన్నాయి.
రాశాం సతీష్ ఎవరు మంచిగా పిలిచారు పెద్దాంలే ఇప్పుడు. ఏంది మాట్లాడలే.
సీమలో ఏ ఒక్కడు కత్తి పట్టకూడదని నేను ఒక్కనే కత్తి పట్టా. అది పరపతి కోసమో పెత్తనం కోసమో కాదు. ముందు తరాలు నాకు ఇచ్చిన బాధ్యత నాది ఫ్యాక్షన్ కాదు. సీమ.
అపేక్ష వీరసింహారెడ్డి పుట్టింటి పులిచెర్ల చదివింది అనంతపూర్, రూలింగ్ కర్నూలు. ఆహా కేక. ప్రసన్నారెడ్డి గారు, నాగర్కర్నూలు గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత
తీ.
తీ అడోడులే.
పోటీలో ఉన్నాయి.
ఏయ్
రెండవ స్థానంలో మూడో జత వారు మంచి కాంపిటీషన్ జత లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో తుందూరు రామగోపాల్ రెడ్డి గారు, కుంభరమండలి గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి.
ఆ మనిషి రెండు తీసుకోపోయండి ఇప్పుడు వేరే మనిషి.
బుడ్డ కింద బోడి కింద
కట్టుకుంటారా ఏంది వీళ్ళు? ఎంతమంది చూస్తారు?
తీరు ఒక నిమిషం అడిగి విజయ్.
కేకలు
रे कहाँ है रे मैं मदार बात करने
కేకలేయాల, కేరింతలు కొట్టాల, రైతులను ఉత్తేజపరచాలి.
अरे बाजार में हम आते उनका मेरे को वो किताब लगा।
ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. ఏజల ప్రసన్నారెడ్డి గారు, నాగర్కర్నూలు గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. ఐదవ రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని ఆరు నిమిషాల ఇరవై ఐదు సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. గత సంవత్సరం బండ రికార్డు రెండు వందల కోట్ల పొడవులో పది రౌండ్లు పూర్తిగా లాగి పదకొండవ రౌండ్లో పద్నాలుగు అడుగుల తొమ్మిది ఇంచులు లాగిన వారు బసా బుర్జీ యాదవ్ గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్. లక్క మునేశ్వరయ్య గారు, జేసీ అగ్రహారం గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లా వారి కంబైన్ జత గత సంవత్సరం ఇరవై నిమిషాల కాల వ్యవధిలో పది రౌండ్లు పది రౌండ్లు పూర్తిగా లాగి పదకొండవ రౌండ్లో పద్నాలుగు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది.
మీ ఆధార్ కార్డు జిరాక్స్ మీ ఆడండి.
ఆరో రౌండ్ పన్నెండు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషాల్లో పూర్తి చేసుకున్నాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపీఆర్ బుల్స్ ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, నాగరిక గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. గత సంవత్సరం ఇరవై నిమిషాలు పది రౌండ్లు లాగి పదకొండవ రౌండ్లో పదకొండు అడుగుల తొమ్మిది ఇంచుల దూరాన్ని లాగడం జరిగింది. పద్నాలుగు అడుగుల తొమ్మిది ఇంచులు.
కాదా అలా దెంగుతుంది. బరువు తూకం కాదు, తూకం కాదు. లాగుకుంటే ముందు నూకుతుంది చూడు. అవలా ఉంది లాగుతాడు పిల్లడు. లాగు సుమారు దీన్ని పట్టు వెనక్కి పడుతుంది.
కేకలు, విజిల్లు బాగా గమనించుకోవాలి.
అరవై ఐదు లక్షలు.
ఈ నుంచి పెట్టిందా?
ముందు నూకుతుంది, తట్టుకోలేదు దీని దెబ్బ.
అద్దేలే స్ట్రెచ్చర్ అన్న.
కదిలించి
చాలేదు తీసావా?
నా వల్ల కాదు. దానంత తలకాయ
చూడు, పట్టకు తెంకమని అవుతుంది. ఆ ఎద్దు కింద పడుతుంది. ఆదుకు లేదు, ఆది
ఏడవ రౌండ్ పద్నాలుగు వందల అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషాల ముప్పై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపీఆర్ బుల్స్ ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, నాగర్కర్నూలు గ్రామం, బాలాపురం మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. రెండో జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. గుంటూరు రాంగోపాల్ రెడ్డి గారు, గుంటూరు గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత రెడీగా ఉండాలి. ఆహా.
ఎనిమిదవ రౌండ్ పదహారు వందల అడుగుల దూరాన్ని పది నిమిషాల నలభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏల్చిన ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. బాహుబలి మొదటి బహుమతి అరవై వేల రూపాయలు.
యాభై అరవై వేల కట్ట కట్ట వట్టంటారు. ఆయన వాడి మీద చెప్పడం పోయా వాడి ఊ అంటుంటాడు.
ఏ డిస్టర్బెన్స్ అవుతుందా? డిస్టర్బెన్స్ అవుతుందా?
ఎవరో ఒకరు అర్థం అవుతా
అదే.
చూసుకొని తీసుకుంటాడంట. ఇంకొక ఐదు ఐదు లక్షలు పొలం లేచి పందెంకు
తొమ్మిదవ రౌండ్ పద్దెనిమిది వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపీఆర్ బుల్స్ ఏచల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత మొదటి జతగా పోటీలో ఉన్నాయి. కేకలేస్తాయి, చివరికి వెళ్ళిపోతాయి. జనాల్లో సమయం రావాలా? మనమంతా రైతు సోదరులం, రైతులను ఉత్తేజపరచాలి, ఆనందపరచాలి. పండుగ వాతావరణంలో గ్రామాల్లో రైతులు ఆనందంగా ఆహ్లాదకరంగా నిర్వహించుకునే రైతు సంబరాలు, గ్రామీణ క్రీడలు.
లేదంటారని లేదంటే దెబ్బ కూడా కొడతాను.
ఆహా,
ఏం ముస్తఫానా పండవ?
చెప్పు, ఎప్పటి నుంచి లైవ్ పోతున్నాడు?
ఇది భాస్కర్ నాయుడుది.
పదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని పదమూడు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. ఏజల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
కాదు, కమిటీ నెంబర్లు అంటే అన్ని పెట్టుకుంటే తిరిగిపోయింది.
కమ్మలు పెట్టింది ఆడ ఆనే పెట్టింది కాదు ఒట్టి మధు ఒట్టి మధు కాడ
సమయం పది నిమిషాలు ఉన్నది. పదహైదు నిమిషాలు పూర్తయినది. పది నిమిషాల సమయం ఉన్నది.
ఇరవై నిమిషాలు ఇరవై నిమిషాలు
పదకొండవ రౌండ్ రెండు వేల రెండు వందల అడుగుల దూరాన్ని పదహైదు నిమిషాల ఐదు సెకండ్లు పూర్తి చేసుకున్నాయి.
ఇరవై ఫుల్ అయిపోదు.
వైవీఆర్ బుల్స్ ఏల్జల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
అలా తగ్గుతాయిలే, బాగా తగ్గుతాయి. ఇప్పుడు ఒకసారి వాచ్ పైకి పోయినాయి, పైన లేదు, దాని కనపడలే, దీనికన్నా కనపడుతున్నాడు.
ఏంది విజయ్ ఇరవై ఐదు పెట్టింది.
దాని వంగి చూసినా కనపడటం లేదు. ఓ యాంకరు ఏం చేస్తున్నావా? డబ్బులు ఇంగి ఆ యాంకర్ నాకనే మైక్ నేను ఏం చెప్తుంటా? ఎడమ తగ్గుతుంది, కుడిమ ఒక తగ్గింది, ఎడమ వాళ్ళ కాడ నాయుడు యాంకర్ ఎట్లుండాలా?
పన్నెండవ రౌండ్ రెండు వేల నాలుగు వందల అడుగుల దూరాన్ని పదహారు నిమిషాల నలభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
పట్టుకో, కొద్దిసేపు పట్టుకో.
శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో
ఫ్యాన్ ఆడిపోయింది నీది
తేలే.
వైపీఆర్ బుల్స్ ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం,
ఇంట్లో ఉందే నాకి. అది ఫ్యాను
అది ఎర్రబల మన కాడుంది.
రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
ఎందుకు తెచ్చినావు? విజిఆర్ మంచి కన్నా.
చెయ్యి వణుకుతానులే ఇటు అయితే.
రెండో రాసిన సతీష్.
ఆహా,
జయపాన్
కేకలు
ఏ మానవుడు పొద్దు పోయి
లైవ్ అమ్మా ఇంక తప్పదంగా.
నువ్వు తీస్తున్నావు లైవ్. సాయంత్రము లైవ్ చెప్పినట్టు
పదమూడవ రౌండ్ రెండు వేల ఆరు వందల
ప్రోగ్రామ్ ఏంది?
శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపీఆర్ ఏల్చల ప్రసన్నారెడ్డి గారు, కాదర్పల్లి గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ
ప్రోగ్రామ్ ఏముంది సాయంత్రం? ఏముంది ప్రోగ్రామ్?
పాట కచేరీ, పాట కచేరీ.
రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి. రెండో జత బయలుదేరి రావాలి. మంచి కాంపిటీషన్ జత. సూచేకి పుట్టమిరపకాయలు ఉన్నట్టున్న ఘాట్ ఎక్కువ రెండో జత.
ఈయన బాధ ఎక్కువైంది.
డబ్బా మాకు ఉప్పులూరు కంటే నెంబర్ లేదు కదా అవి.
మీ పెదనాయనాడు,
ఏమైంది కానీ అను
మీ పెదనాయన
ఆడిపోయి ఎద్దులు పోయినాక ఆడిపోయి రాళ్ళు తీరు రెండు అద్దు లావటి కాళ్ళ కింద పడుతున్నాయి.
అయ్యేం కాదులే ఉంటే
యాయి
ఏ కనిపెట్టడానికే తోక పట్టుకుంటాడని పట్టుకొని వీళ్ళు
సమయం ఐదు నిమిషాలు ఉన్నది.
ఏమంటావు?
మంచి పెట్టు, మంచి పెట్టు, మంచి నెక్స్ట్ ఇయర్ రెండు పళ్ళు లైవ్ నువ్వే రావాలా?
పద్నాలుగవ రౌండ్ రెండు వేల ఎనిమిది వందల అడుగుల దూరాన్ని ఇరవై నిమిషాల పదహైదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి.
రాజు వచ్చినట్టు
శ్రీశైల భ్రమరాంబిక మల్లికార్జున స్వామి ఆశీస్సులతో వైపీఆర్ ఏకల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత పోటీలో ఉన్నాయి.
నాకు ఆడ ఎదురైండు ముండ్లపాడు ఒకరు పెట్రోల్ బంక్ ఆడ ఎక్కడికి పోతున్నాడు.
రెండో జత బయలుదేరి రావాలి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంగోపాల్ రెడ్డి గారు, కుంభరమాంజన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారి జత బయలుదేరి రావాలి. ఆ జత అయిన వెంటనే ఒక గంట భోజన విరామం, తర్వాత
యాభై మంది చూస్తుండ్రు.
నాలుగు నిమిషాల సమయం.
ఎంతమంది? వందల యాభై.
సమయము లేదు మిత్రమా, శరణమా రణమా. ఆహా,
టైం వచ్చేసి ఇరవై ఐదు నిమిషాలన్నా.
ఏకా చూడు
ఆమా,
పదహైదవ రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని ఇరవై ఒక్క నిమిషము యాభై సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. సమయం మూడు నిమిషాలు ఉన్నది, మూడు నిమిషాలు ఉన్నది.
వచ్చాము వస్తుంది, ఇటు దాకా కొడుతుంది. నూట ఎనభై సెకండ్లు మంచిగా అవుతుంది దానికి. ఏడు దాకా దానికి ఫస్ట్ ప్లేస్ లేదేమో కదా ఉంది.
ఫస్ట్ కాడి ప్లేస్.
తిరిగిందా దీనిపైకి? ఇటు వచ్చి అయిపోయింది. ఒరే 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 ఒరే
రెండో జత వారు అందుబాటులోకి రావాలి. సమయం రెండు నిమిషాలు ఉన్నది.
వద్దురా వద్దురా, అటు తెంకమంటారు. అయిపోయా,
ఆహా,
లేదు జారు వస్తుంది, జారు వస్తుంది. అటు దెంకొచ్చి ఈ ఊరికి ఆడ అంతసేపు
కేకలేస్తా చివరికి వెళ్ళిపోతాయి జనాల్లో స్పందన రావాలా? సరదాగున్నారు జనాలు. కేకలేయాలా? ఆహా!
మీరు ఆడికి లైవ్ తీసేది దాని వెనకాల పోయి పెట్టు.
తీయనీరా, ఏం కాదులే.
సమయం నిమిషం
వాళ్ళ తిడుతుర్రు రా.
ఎవరు
మూడు వేల రెండు వందల అడుగుల దూరాన్ని ఇరవై మూడు నిమిషాల యాభై ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. యాభై సెకండ్లు, నలభై సెకండ్లు,
నో మీ ముందే కేకలు, మీరు ఇటు రాండి స్వామి, మీరు లైన్లు దాటి.
ముప్పై సెకండ్లు,
వాళ్ళు అదే చెప్తుండ్రాడా.
ఎవడోడు?
ఒరే నిన్ను తన్నుతా కాలుతో, నువ్వేం బొచ్చు, నువ్వేం పెద్ద విఐపి కేసు
నేను వచ్చున్నా ఉండు. అవును రాని ఎవరు?
కాని రావడం లేదా? నువ్వు ఏనుగులాగా ఎట్లా నిలబడితేవి?
పది సెకండ్లు.
రే చారుకో కట్టదీరా, అది బెదురుతా. ఏ నువ్వు కట్టదీరా ముందు.
కమిటీ గిమిటీ జాంతాన చెప్పు, ఎందుకు ఊరికే వాళ్ళు కట్ట పట్టుకొని ఎదురుగా పట్టుకొని అంటే ఎద్దులు భయపడక.
వాళ్ళ తెలుదులే.
ఇది పోయి రాపోండి. ఓ ఇది పోయి రాపో. ఎద్దులు పోని.
బండా పంజా.
శ్రీశైల మల్లికార్జున స్వామి భ్రమరాంబికాదేవి ఆశీస్సులతో వైవీఆర్ బుల్స్ ఏల్తల ప్రసన్నారెడ్డి గారు, నాదర్గుల్ గ్రామం, బాలాపూర్ మండలం, రంగారెడ్డి జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత వారికి కేటాయించిన ఇరవై ఐదు నిమిషాల కాల వ్యవధిలో ఆ జత లాగిన దూరం మూడు వేల రెండు వందల యాభై తొమ్మిది అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండు వందల కోట్ల పొడవులో పదహారు రౌండ్లు పూర్తిగా లాగి పదిహేడవ రౌండ్లో యాభై తొమ్మిది అడుగుల నాలుగించుల దూరాన్ని లాగి మొదటి జత మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. రెండో జత పోటీకి చేస్తున్నాయి. లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో చుండూరు.
ఐఫోన్ పెట్టుకోవాలరా పూక.